శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత కర్మ సన్యాస యోగంలో ఈరోజు మనం 14, 15 శ్లోకాలను తెలుసుకుందాము. ఇంతకుముందు శ్లోకంలో పరమాత్మ ఇంద్రియ నిగ్రహములు కల యోగి మనస్సుచే సమస్త కార్యముల యొక్క ఫలములను త్యజించి హాయిగా ఉంటాడు అని బోధించారు. ఈ శ్లోకంలో కర్మ కర్తృత్వము ప్రకృతి వలననే సంభవిస్తుంది అని చెప్తున్నారు. 14వ శ్లోకం. న కర్తృత్వం న కర్మాణి లోకస్య సృజతి ప్రభుః న కర్మఫల సంయోగం స్వభావస్తు ప్రవర్తతే. న కర్తృత్వం న కర్మాణి లోకస్య సృజతి ప్రభుః. ప్రభుః భగవంతుడు లోకమునకు అంటే జీవులకు కర్తృత్వము కానీ కర్మలను కానీ కలుగచేయటం లేదు. సృజతి అంటే కలుగచేయటం. న కర్మఫల సంయోగం, అలాగే కర్మ ఫలములతోటి సంబంధాన్ని కూడా కలుగచేయటం లేదు. స్వభావ తు ప్రవర్తతే. అయితే స్వభావ భౌతిక ప్రకృతి యొక్క స్వభావముచే అతడు ప్రవర్తిస్తున్నాడు. భగవంతుడు జీవులకు కర్తృత్వము కానీ కర్మలను కానీ అలాగే కర్మ ఫలములతోటి సంబంధాన్ని కానీ కలుగచేయటం లేదు. అయితే ప్రకృతియే దేహాభిమాన వాసనల జన్మాంతర సంస్కారాలే ఆయా కర్తృత్వాదులను కలుగచేస్తున్నాయి. కర్తృత్వము అంటే నేనే చేస్తున్నాను అన్న భావన, అది భగవంతునిచే సృష్టించబడదు. అలాగే కర్మల స్వభావం కూడా భగవంతునిచే సృష్టింపబడదు. కర్మల ఫలములను జీవునికి సృష్టించి ఇచ్చేది కూడా ఆయన కాదు.
మరి ఎవరు అంటే భౌతిక ప్రకృతి గుణములు, అంటే జన్మాంతర సంస్కారాలు, అంటే వాసనలు మరియు దేహాభిమానము వలన ఇవన్నీ కలుగుతున్నాయి. సృష్టికర్త అయిన భగవానుడు వీటిని సృష్టించటం లేదు. భూమి మీద మనం ఏ విత్తనాలు అయితే చల్లుతామో అవే కదా పండుతుంది. మామిడి విత్తనాన్ని నాటితే తీయటి ఫలాలు వస్తాయి. అదే కాకరకాయ విత్తనాన్ని నాటితే చేదు ఫలాలు వస్తాయి. అలాగా మన పూర్వజన్మల సంస్కారాలను అనుసరించి పాప సంస్కారం కలిగి ఉంటే చెడ్డ పనులు ఆచరించి దుఃఖాన్ని అనుభవిస్తున్నారు. పుణ్య సంస్కారం కలిగి ఉంటే మంచి పనులు ఆచరించి సుఖాలు అనుభవిస్తున్నాము. కాబట్టి సాధకులు తమ పూర్వపు పాప స్వభావమును ఇప్పుడు ప్రయత్నపూర్వకముగా పుణ్య స్వభావాలను ఆచరించి పాప స్వభావం మార్గము నుంచి విముక్తులు అవ్వవచ్చు. దీనికి ప్రయత్నపూర్వకమైన అభ్యాసము, సాధన కావాలి. ఈ విధముగా పుణ్యకార్యాలను ఆచరించి పూర్వజన్మల సంస్కారాన్ని మార్చుకునే అవకాశం జీవుడికే ఉంది. దీన్ని బట్టి జీవుడు తనను ఉద్ధరించుటకు కానీ పతనమునొందించుటకు కానీ తానే సమర్థుడు అని తెలుసుకొనవలెను. ఈ విషయంలో ఇంకెవరితోనూ సంబంధం లేదు. భగవంతుడు ఈ ప్రపంచ కార్యకలాపాలను నడుపుతున్నప్పటికీ ఆయన కర్మలలో తటస్థంగా ఉంటాడు. ఆయన ఏ జీవిని కూడా మంచి పని చేయమని కానీ చెడు పని చేయమని కానీ బలవంతం చేయడు. జీవుడు తన అంతర్గత స్వభావం, ప్రకృతి యొక్క త్రిగుణాల స్వభావం మరియు సంకల్పం మేరకే కర్మలను ఆచరిస్తున్నాడు. కాబట్టి జీవుడు బంధాలలో ఇరుక్కోవడానికి కారణం భగవంతుడు కాదు. అతని అజ్ఞానం వలన ఏర్పడిన కర్తృత్వ భావన మరియు ప్రకృతి గుణాల స్వభావమే. కాబట్టి ఉన్నతి పొందాలంటే పెక్కు అవకాశాలు గల ఈ మానవ జన్మను ఆత్మోద్ధారణ నిమిత్తము సద్వినియోగపరచుకోవాలి అనేది ప్రతి మానవుని యొక్క కర్తవ్యం. న కర్తృత్వం న కర్మాణి లోకస్య సృజతి ప్రభుః న కర్మ ఫల సంయోగం స్వభావస్తు ప్రవర్తతే.
భగవంతుడు జీవులకు కర్తృత్వం కానీ, కర్మలను కానీ, కర్మ ఫలాలతోటి సంబంధాన్ని కానీ కలుగచేయటం లేదు. అయితే ప్రకృతియే దేహాభిమాన వాసనల జన్మాంతర సంస్కారాలే ఆయా కర్తృత్వాలను కలుగచేస్తున్నాయి. జీవుని యొక్క పాప పుణ్యాలలో కూడా భగవంతుడికి సంబంధం లేదు అని ఈ 15వ శ్లోకంలో వివరిస్తున్నారు. 15వ శ్లోకం. నాదత్తే కస్యచిత్ పాపం నచైవ సుకృతం విభుః అజ్ఞానేనావృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవః. విభుః సర్వవ్యాపి అయిన భగవంతుడు, న ఆదత్తే కస్యచిత్ పాపం, ఏ ఒక్కని యొక్క పాప కర్మను స్వీకరింపడు. నచ ఏవ సుకృతం, అలాగే పుణ్యకర్మను కూడా స్వీకరింపడు. అజ్ఞేన ఆవృతం జ్ఞానం, జ్ఞానము అజ్ఞానం చేత కప్పబడి, ఆవృతం అంటే కప్పబడి, తేన ముహ్యంతి జంతవః, అందుచేత ప్రాణులు మోహమును చెందుతున్నారు. సర్వాంతర్యామి అయిన భగవంతుడు ఏ ఒక్క జీవి యొక్క పాపమును కానీ పుణ్యకర్మను కానీ స్వీకరింపడు. అంటే ఆయన వాటికి బాధ్యుడు కాడు. జీవుల యొక్క యథార్థమైన జ్ఞానము అజ్ఞానంచే కప్పబడిపోవటం వలన వారు అంటే జీవులు భ్రమ మరియు మోహము చెందుతున్నారు. ఒకని యొక్క పాపముతో కానీ పుణ్యముతో కానీ ఈశ్వరునకు అంటే భగవంతుడికి సంబంధం లేదు. ఆ పాపపుణ్యాలు కానీ వాని ఫలితాలు కానీ ఆయన స్వీకరింపడు. ఆయన తటస్థంగా ఉంటారు. సాక్షి, సర్వ ప్రాణులయందు సాక్షిగా వర్తించుచు వారు చేయు పాపపుణ్యాలను గమనిస్తూ ఉంటాడు. వేదాలలో నిర్దేశింపబడిన విధంగా నడుచుకుంటున్నాడా లేదా అని గమనిస్తుంటాడు. భగవంతుని పాత్ర క్రికెట్ క్రీడ నిబంధనలను రూపొందించిన అంపైర్ లాంటి పాత్ర. ఆటగాడు అంటే జీవుడు స్వేచ్ఛగా ఆడతాడు. ఆడిన విధానం బట్టి అంపైర్ కేవలం ఫలితాన్ని అంటే 6, 4 లేక అవుట్ ప్రకటిస్తాడు. ఫలితానికి ఆటగాడే కదా కారణం, అంపైర్ కాదు. అంపైర్ ఆటగాడి ఆటలో కలగ చేసుకోడు. అలాగే జీవుడికి కర్మలు చేసే స్వేచ్ఛ ఇవ్వబడింది. ఆ స్వేచ్ఛను ఉపయోగించి జీవి చేసే కర్మల ఫలితాలను మాత్రమే భగవంతుడు కర్మ సిద్ధాంతం ద్వారా అందిస్తాడు. జీవులు మోహానికి, భ్రమకు లోను కావటానికి కారణము వారి జ్ఞానం అజ్ఞానంచే కప్పబడిపోయింది. ఇక్కడ చెప్పబడిన జ్ఞానం అంటే నేను ఈ శరీరం కాదు, నేను ఆత్మను, పరమాత్మ అంశను, ప్రకృతి గుణాలు నా పనులను నడిపిస్తున్నాయి, వాటికి నాకు ఏ సంబంధము లేదు అనేటటువంటి యథార్థ జ్ఞానం. ఈ జ్ఞానం అజ్ఞానంతో కప్పబడిపోయినప్పుడు జీవుడు తాను శరీరాన్ని, మనస్సును అని భ్రమించి నేనే కర్తను, నాకు ఈ సుఖం దుఃఖం కలుగుతున్నాయి అని మోహానికి, భ్రమకు లోనవుతున్నాడు. తానే స్వయంగా అన్ని కర్మలు చేస్తున్నానని భావించడం వలన కర్మబంధాలకు లోనవుతున్నాడు. భగవంతుడు కేవలం సాక్షి, ఫలితాలను ఇచ్చే వ్యవస్థకు మాత్రమే అధిపతి. నాదత్తే కస్యచిత్ పాపం నచైవ సుకృతం విభుః అజ్ఞానేనావృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవః. సర్వాంతర్యామి అయిన భగవంతుడు ఏ ఒక్క జీవి యొక్క పాపమును కానీ పుణ్యమును కానీ స్వీకరింపడు. అంటే ఆయన వాటికి బాధ్యుడు కాడు. జీవుల యొక్క యథార్థమైన జ్ఞానము అజ్ఞానంచే కప్పబడిపోవటం వలన వారు అంటే జీవులు భ్రమకు, మోహమునకు లోనవుతున్నారు. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.